అండి.
చెప్పండి.
మ్యారేజ్ విషయంలో క్రిస్టియన్స్ చేసే కామన్ మిస్టేక్స్ ఏంటి?
క్రిస్టియన్స్ కామన్గా చేసే మిస్టేక్ అంటే అందరూ కాదు, ఎక్కువ మంది, నాకు తెలిసిన ఎక్కువ మంది చేసిన మిస్టేక్ ఏంటి అని అంటే, వాక్యం విషయంలో ఒక ఖచ్చితమైన అవగాహన ఉండాలి. కానీ వాక్యాన్ని వక్రీకరించి ఒక తప్పుడు మార్గంలో కలిగి ఉన్న విశ్వాసం అగ్రెసివ్గా పోతారు. వాటిల్లో ఎలాగుంటారంటే, ఆకాశంలోంచి పలపలమని ఉరుముతూ ప్రభు మాట్లాడాలి, ఇదిగో ఈయనే నీ భర్త, ఈవిడే నీ భార్య అని మాట్లాడాలి, అప్పుడే పెళ్లి చేసుకుంటాను అని అంటారు. నాకు దర్శనంలో ఆయన పిక్చర్ ఈమెయిల్ రావాలి, నాకు కలలో కనపడాలి, వచ్చి అలాగ నాకు కనబడితేనే నేను పెళ్లి చేసుకుంటాను అని అంటారు. ఇలాంటి ఒక ఎక్స్పెక్టేషన్స్తో కాలయాపన చేస్తారు, సమయాన్ని పోగొట్టుకుంటారు. జరగాల్సిన సమయాల్లో పెళ్ళిళ్ళు జరగవు, ఆలస్యంగా చేసుకుంటారు. ఆలస్యంగా జరిగిన పెళ్ళిళ్ళైనా సరే దైవచిత్త ప్రకారం జరిగాదా అంటే లేదు. వాళ్ళ ఒత్తిడిని బట్టి, వీళ్ళ ఒత్తిడిని బట్టి, సమాజం యొక్క ప్రశ్నలను బట్టి వయసు అయిపోతుంది కాబట్టి ఇంకేదో కారణంతో ఎవరు వస్తే వాళ్ళే ఏదో ఒకటి అని చెప్పి వచ్చిన దాన్ని సర్ది చెప్పుకోవడానికి ఏదో ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day పెళ్లి విషయంలో దేవుడు మనకు కొన్ని నిబంధనలు పెట్టాడు. ఏంటి? విశ్వాసి విశ్వాసనే పెళ్లి చేసుకోవాలి. విశ్వాసి విశ్వాసనే పెళ్లి చేసుకోవాలనే మాటకి, క్రైస్తవుడు క్రైస్తవుని పెళ్లి చేసుకోవాలనే మాటకి వ్యత్యాసం ఉంది. అదేంటండి, ఏంటా వ్యత్యాసం అని అంటే